రాజకీయ పంధా విషయంలో తమిళనాడు హీరో విజయ్ వైఎస్ఆర్సీపీని జగన్మోహన్ రెడ్డిని ఫాలో అవుతున్నాడా అనే చర్చ ఆల్రెడీ దేశవ్యాప్తంగా జరగడము, నేను కూడా ఇంతకుముందు అదే టాపిక్ మీద ఒక వీడియో చేశాను. ఇప్పుడు కొత్తగా విజయ్ ఒక బజ్ వర్డ్ తీసుకురావడము, దాని చుట్టూ తమిళనాడు రాజకీయాలు తిరగడం చూస్తూ ఉంటే ఎస్ వైఎస్ఆర్సీపీ పంధాని విజయ్ ఫాలో అవుతున్నారేమో అని ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇంతకీ బజ్ వర్డ్ అనే టెక్నిక్ని వైఎస్ఆర్సీపీ జగన్ తీసుకొచ్చి ఎలాంటి సక్సెస్ సాధించారు, ఇప్పుడు ఈ బజ్ వర్డ్ తమిళనాడు రాజకీయాల్లో ఎలా గింగిరాలు తిరుగుతుందో డీటెయిల్డ్గా చూద్దాం. ఇది వెరీ ఇంట్రెస్టింగ్ పొలిటికల్ స్ట్రాటజీ అని ఖచ్చితంగా మనకు అనిపించి తీరుతుంది ఇంపాక్ట్ తెలిస్తే. This is key talks. తమిళనాడులో పోటాపోటీ రాజకీయం నడుస్తూ ఉంది. ఒక పక్కన డిఎంకే మళ్ళీ అధికారంలోకి వస్తాము అంటూ జనాన్ని మెప్పించేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటే, అన్నా డిఎంకే బీజేపీతో కూటమి కట్టి కేంద్ర సహకారంతో దన్నుతో బరిలోకి దిగుతూ ఉంది. ఈ రెండిటి మధ్య లేగదోళ్లాగా కొత్తగా వచ్చిన విజయ్ పోటీకి వస్తున్నారు, ఎంతవరకు ప్రభావం చూపుతారు అని అందరూ మాట్లాడుకోవడం కనబడుతోంది. రెండో మీటింగ్లోనే భారీ సంఖ్యలో హాజరైన జనాన్ని చూసి దేశం మొత్తం ఆశ్చర్యపోయింది ఇప్పటికే. అయితే ఆ వచ్చిన వాళ్ళందరూ ఓట్లు ఎంతవరకు వేస్తారు, ప్రభావం ఎంతవరకు ఉంటుంది అనే క్వశ్చన్ ఎలాగో ఉంటుంది, అది కాసేపు పక్కనుంచండి. దీంతో పాటు ఇప్పుడు హీరో విజయ్ వాడుతున్న ఒక బజ్ వర్డ్ తమిళనాడులో రీసౌండ్ వస్తూ ఉంటే దేశవ్యాప్తంగా రాజకీయాల్ని స్ట్రాటజీ కోణంలో ఆలోచించే ప్రతి ఒక్కరికి ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తూ ఉంది. ఇంతకీ ఆ మాట ఏంటి అంటే అంకుల్ స్టాలిన్.
స్టాలిన్ అంకుల్,
చాలా సింపుల్గా ఆనరబుల్ సీఎం అనో, మన ముఖ్యమంత్రి అనో, లేకపోతే స్టాలిన్ గారనో, ఇలా ఇక్కడ ప్రత్యేకంగా కన్జర్వేటివ్ మేనర్లో ట్రెడిషనల్గా ముఖ్యమంత్రి గురించి మాట్లాడట్ల విజయ్. చాలా సినిమాటిక్ స్టైల్లో అంకుల్ స్టాలిన్ అని చెప్పేసరికి ఆ అంకుల్ స్టాలిన్ అనే పదం క్యాచీగా ఉండటమే కాదు, అందరికీ కనెక్ట్ అవుతూ ఉంది. పోనీ అమర్యాదగా మాట్లాడాడంటే కాదు, అంకుల్ అంటే అమర్యాద కానే కాదు కదా.
అంకుల్ అంకుల్
పైగా వయసు రీత్యా చూసినా కానీ ఇద్దరికి ఒక పాతికేళ్ళ గ్యాప్ ఉండి ఉంటుంది. అందుకోసమని అన్ని రకాలుగా అన్ని వైపుల నుంచి ఇంపాక్ట్ క్రియేట్ చేసేలాగా ఒక బజ్ వర్డ్ లాగా అంకుల్ స్టాలిన్ ఇప్పుడు తమిళనాడులో పదే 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 వినిపిస్తూ ఉంది. ఇది రెండు రకాలుగా అధికార డిఎంకేని హంట్ చేస్తూ ఉంది. ఒకవేళ నన్ను అంకుల్ అంటావా అని స్టాలిన్ రియాక్ట్ అయితే గనక విజయ్ ప్రచారానికి డిఎంకే ఉలిక్కిపడుతుంది అని అర్థం. అలా కాకుండా ఇగ్నోర్ చేద్దాము అని డిఎంకే అనుకుందనుకోండి, ప్రచారం పూర్తిగా వన్ సైడెడ్ అయిపోతుంది. పైగా మాసెస్లోను యూత్లోను ఫాలోయింగ్ ఉన్న హీరో కాబట్టి అందరూ ఇక అంకుల్ స్టాలిన్ అంకుల్ స్టాలిన్ అని నెక్స్ట్ లెవెల్లో గోడ పోస్టర్లు వేయటము, సోషల్ మీడియాలో వీడియోలు చేయటము, పీకలు ఈలలు పెట్టి అంకుల్ స్టాలిన్ లాంటి సౌండ్స్ చేయటం లాంటివన్నీ మొదలు పెట్టాలి అనే క్యాంపెయిన్ కూడా సిద్ధమైపోతుంది. అంటే ఈ లెక్కన రియాక్ట్ అయినా ఇబ్బందే, రియాక్ట్ కాకపోయినా ఇబ్బందే. ఈ వ్యూహాన్ని చూస్తూ ఉంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్ ఫాలో అయిన స్ట్రాటజీ గుర్తొస్తుంది. అప్పట్లో Bye bye Babu అని జగన్ ఒక సింప్లెస్ట్ బజ్వర్డ్ని క్రియేట్ చేయడం చూసాం.
Bye bye Babu.
ఎక్కడికి వెళ్ళినా కానీ జనమంతా ఒకటే చెప్తున్నారు, బాయ్ బాయ్ బాబు అని అనేసరికి రాష్ట్రం అంతా అదే మాటని హమ్ చేయడము, రీసౌండ్ రావడం చూసాం. అంటే సింపుల్గా వంద మాటలు లేవు, వంద విమర్శలు లేవు, ఎందుకు అంటే ఆల్రెడీ జనం డిసైడ్ అయిపోయారు, అందుకోసం ఆ మాట అంటున్నారు అని కన్క్లూజన్ ఇచ్చేస్తున్నట్టుగా ఆ డైలాగు రెండు వేల పంతొమ్మిది టైంలో గట్టిగా పనిచేసింది. ఇప్పుడు అదే స్ట్రాటజీని విజయ్ తమిళనాడులో ఇంప్లిమెంట్ చేస్తున్నారు అని లేటెస్ట్ ట్రెండ్ చూస్తే అర్థమవుతా ఉంది. వాదోపవాదాలు జరగటము, విధానపరమైన విషయాల మీద ఆర్గ్యుమెంట్లు లేవనెత్తటము, నేను అధికారంలోకి వస్తే ఏం చేస్తానంటే అని చెప్పడం లాంటివి ఎలాగో ఉంటాయి. అన్నిటికంటే మించి అల్టిమేట్గా ప్రతి ఒక్కళ్ళు హ్యాండీగా చేతిలో పట్టుకుపోవడానికి, నోట్లో నానడానికి ఒక ఆయుధం కావాలి, ఒక బజ్వర్డ్ కావాలి అనే స్ట్రాటజీని బహుశా ఈ మధ్యకాలంలో డిరైవ్ చేయడము, సక్సెస్ఫుల్గా దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఫలితాన్ని రాబట్టడం అనేది వైఎస్ఆర్సీపీ చేసిన తర్వాత ఇప్పుడు అదే స్ట్రాటజీని విజయ్ ఫాలో అవుతున్నారు. మరి విజయ్ ఎంతవరకు ఈ అంకల్ స్టాలిన్ స్లోగన్తో, డైలాగ్తో, వెపన్తో సక్సెస్ కాగలుగుతారు? We have to wait and see.